హలో అండి, welcome to my channel. బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఆవకాయ పచ్చడి అండి. కొత్త ఆవకాయ పచ్చడి అనమాట. అదేనండి మామిడికాయ పచ్చడి. సమ్మర్ వచ్చిందంటేనే ప్రతి ఒక్క నోట కూడా మామిడికాయ పచ్చడి ఎప్పుడు పెట్టుకోవాలని అందరూ అనుకుంటారు కదండి. మామిడికాయ పచ్చడి ఇష్టం లేని వాళ్ళే ఉండరనమాట. అది సంవత్సరం అంతా నిల్వ ఉండాలి, మరి ముక్క మెత్తపడకుండా చాలా రుచిగా రంగు అలానే ఉండాలంటే ఇప్పుడు ఎలా పెట్టాలో ఇప్పుడు వీడియోలకి వెళ్ళి తెలుసుకుందామండి. ఈజీగా పెట్టొచ్చండి. నేను ఒక కేజీ పచ్చడి పెడుతున్నాను. ఒక కేజీ పచ్చడితో ఎన్ని కేజీలైనా ఈజీగా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు వీడియోలకి వెళ్ళి తెలుసుకుందాం. ఐదు కాయలు శుభ్రంగా తుడిచి ముక్కలు కొట్టించానండి. ఇలా ముక్కలు కొట్టించి శుభ్రంగా పై పొరను తీసేసి క్లాత్తో తుడిచి ఒక బేషన్లో వేసాను. తర్వాత యాభై గ్రాములు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు తీసి వేయించి మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఈ ముక్కల్లో నేను పావు కేజీ ఆయిల్ వేసి నేను ఇరవై నిమిషాలు నానబెట్టిన అప్పుడు ముక్క మెత్తబడదండి, రంగు మారదు, చాలా రుచిగా ఉంటుందన్నమాట. కేజీ ముక్కలకు పావు సేరు ఉప్పు, పావు సేరు కారం అనేది వేసుకోవాలండి. నేను అలానే వేసాను. చూడండి, ఇంకా ఒక సగం వేసాను కారం. కొంచెం ఈ పచ్చడి గ్రేవీగా ఉండటానికి వేసానండి. ముందుగా ఆవుపిండి మెంతిపిండి కలిపి నేను నేను మిక్సీ పట్టాను కదండి, అది కూడా వేసి నేను తర్వాత ఎల్లిపాయలు కూడా కచ్చా పచ్చాగా దంచుకున్నాను, పొట్టు తీయకుండా దంచుకున్నాను. కొంతమందికి ఇష్టం ఉండదు, కొంతమందికి ఇష్టం ఉంటుంది కనుక నాకైతే ఇలానే ఇష్టం అని నేను దంచి ఇలా వేసుకున్నానండి. చాలా చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే. అసలు పచ్చడి మనం మూత తీయగానే గబాయించే వాసన ఇదే స్మెల్ అనేది చక్కగా కొడుతుందనమాట. తర్వాత స్పూను పసుపు వేసుకొని మన చేతితోనే కలుపుకోవాలండి. అప్పుడే ప్రతి ముక్కకు కూడా బాగా పడుతుందనమాట. బాగా పడు బాగా కలుపుకున్నాక ఆయిల్ పోయాలండి. ఆయిల్ పోసి కూడా చేతితోనే బాగా కలుపుకుంటే మొత్తానికి పడుతుందనమాట. ఇలా కలుపుకుంటేనే పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత మనం జాడీలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ మనం స్టోరేజ్ చేసుకోవాలండి. చూడండి, శుభ్రంగా కడిగి ఆరబెట్టానండి. ఆరబెట్టి తర్వాత డబ్బాలో స్టోరేజ్ చేసుకుంటున్నాను. ఈ పచ్చడి పెట్టాలంటే చాలా జాగ్రత్తగా పెట్టాలి, నీళ్ళు అనేది తగలకుండా ఉండాలండి. ఇలా డబ్బాలో స్టోరేజ్ చేసుకుని ఆయిల్ పోసి మొత్తం ఇలా కలుపుకున్నానండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా బేషన్లో అన్నం వేసానండి. అన్నం వేసి మొత్తం కలిపి తలా ఒక ముద్ద ముద్ద పెడితే అసలు అదే సరిపోలేదండి, అంత అదిరిపోయే రుచిగా ఉందనమాట. మీకు ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రానికి తప్పకుండా మీరు మీరు మన మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.